Professor G Sudhakar, AP Tourism Development Corporation వారిని Shri CH Pavan Kumar
మహాగణపతిం మనసా స్మరామి, మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహావందిత మహాగణ.
ఉద్దేశించి మొక్కల్ని ఇవ్వడం చాలా ఉత్తమంగా ఉంది. మీరిచ్చినటువంటి ఈ కార్యక్రమాల మాడానికి ఈ సన్మానం చాలా చిన్నది కూడా వీనుల విందుగా నయనానందంగా మరి కార్యక్రమాల్ని వీక్షింపజేసినందుకు గాను టూరిజం డిపార్ట్మెంట్ తరఫున కలెక్టర్ మేడం గారి చేతుల మీదుగా ఈ సత్కారాన్ని అందుకుంటున్నారండి. తదుపరి జిఎస్ఎల్ఎన్ శర్మ గారు, శ్రీవత్సల బృందం వారి మాస్టర్ గారిని పిలుస్తున్నామండి. లోనే జిల్లా ప్రథమ పౌరురాలు కలెక్టర్ మేడం గారి చేతుల మీదుగా సత్కారం అందుకోవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదమ్మా. మరి నలుగురు
Consolation prize goes to B. Karthik, Guide Rajahmundry. Second prize goes to M. Guide College, Rajahmundry. Third prize essay writing goes to P. Poona. Quiz first prize goes to K. Shravya, University College, Rajiv Gandhi College, Rajahmundry.
First prize goes to S prize goes to J. Suresh Chandra, MA English, Adikavi Nannaya University. Photography third prize goes to CH Esther Rani, MCom, Arts Nannaya Arts Nannaya University. Special prize winner photography T. Electrician D. Karthik, Guide, Degree.
Dais, VC గారు, రిజిస్ట్రార్ గారు అండ్ HOD of the Nannaya, అలానే ఇక్కడికి వచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మనం వరల్డ్ టూరిజం డేని నన్నయ యూనివర్సిటీ ప్రాంగణంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ వరల్డ్ టూరిజం డే అనేది యునైటెడ్ నేషన్స్ కాయిన్ చేయడం జరిగింది. 1980 నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నాం. ఈ ఇయర్ వాళ్ళు ఒక స్లోగన్ కూడా ఇచ్చారు, టూరిజం అండ్ పీస్. టూరిజం అనగాన చాలా వరకు అందరూ పర్యాటక ప్రాంతాల సందర్శన అనుకుంటారు, కానీ దాంట్లో విజ్ఞానం కూడా ఉంది. Nations economy. So మనం టూరిజం వలన చాలా నేర్చుకుంటాం. మీరు ఇప్పుడు చాలా ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ గోదావరి గురించి చెప్పారు, రాజమండ్రి ప్రాశస్త్యం గురించి చెప్పారు. సో మనం కొన్ని ప్రాంతాలు ఆ ప్రాంతం యొక్క విశిష్టత వలన మనం విజిట్ చేస్తాం, maybe because of historical importance.
కొన్ని ప్రాంతాలు will visit because of the persons who come from that place. ఇప్పుడు మీరు గుజరాత్ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబర్మతి వెళ్తారు. అది ఒక మంచి పర్యాటక ప్రాంతంగా మారింది. దానికి కారణం గాంధీజీని స్మరించుకుంటూ మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అలానే కొన్ని ప్రాంతాలు కల్చర్ వల్ల చాలా ప్రాబల్యం తెచ్చుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మైసూరు వెళ్ళే వాళ్ళందరూ కూడా దసరా అకేషన్లో వెళ్ళాలని అనుకుంటారు. అలానే మనకి కేరళలో ఎలిఫెంట్ ఫెస్టివల్ జరుగుతుంది. అలానే కేరళలో మనకి బోట్ రేసెస్ కూడా జరుగుతాయి. అలానే మనకి సంక్రాంతి టైంలో bull fight Karnataka, I mean Karnataka and Tamil Nadu బార్డర్స్లో జరుగుతాం. So they are all like cultural practices. అది చూడడానికి దేశ విదేశాల నుంచి కూడా వస్తుంది. అలానే మన గోదావరి పుష్కరాలు, అదర్వైజ్ జగన్నాథ్ యాత్ర, ఇది చూసుకుంటే they are tradition, religious practices చూడడానికి కూడా వస్తారు. వీటన్నిటితో పాటుగా బెస్ట్ ప్రాక్టీసెస్ చూడడానికి కూడా వస్తారు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు Indore is just like a town like Rajahmundry. కానీ ఇప్పుడు ఇండోర్ అంటూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్లో కన్సిస్టెంట్గా number 1 in the country and cleanliness అంటే ఇండోర్ వెళ్ళి చూడండి అని చెప్తున్నారు. సో దాని గురించి ఇప్పుడు ఇండోర్లో టూరిజం యాక్టివిటీస్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అలానే ఈ మధ్యకాలంలో సిక్కింకి చాలామంది వెళ్తున్నారు. నో డౌట్ సీనిక్ బ్యూటీ ఉంటుంది, but Sikkim announced itself that 100% organic state. So అక్కడ ఎలా 100% ఆర్గానిక్ చేస్తున్నారు, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు అని అందరూ కూడా చూడడానికి వెళ్తున్నారు. సో ఇలా మనం టూరిజం ద్వారా మనం చాలా మంచి ప్రాక్టీసెస్ తెలుసుకోవడమే కాకుండా ఆ ప్రాంతాల్లో ఏ ఏ మంచి విషయాలు జరుగుతున్నాయి, దాన్ని ప్రభావితం చేసే వ్యక్తుల గురించి కూడా తెలుసుకొని మనం కూడా నేర్చుకోవడం, అదే ప్రాక్టీసెస్ని మనం కూడా అమలు చేయడం కూడా జరుగుతుంది అవుతుంది. సో మన దగ్గరికి చూడడానికి వచ్చిన వాళ్ళు ఒక రోజు రెండు రోజులు కానీ స్పెండ్ చేస్తే అది ఎకానమీని బూస్ట్ చేస్తూనే ఇండైరెక్ట్గా లైవ్లీహుడ్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. హాస్పిటాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, ఫుడ్ ఇండస్ట్రీ ఇంప్రూవ్ అవుతుంది, దానితో పాటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ అవుతుంది, దాని మీద డిపెండ్ అయ్యే లైవ్లీహుడ్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. So tourism is one way is boosting our economy. So as a part of Rajahmundry, మీరందరూ కూడా రాజమండ్రిలో ఉన్నారు కాబట్టి రాజమండ్రిని మనం టూరిజం హబ్గా చేయాలి అని అంటే ఇక్కడ ట్రెడిషనల్గా వస్తున్న విశిష్టలతో పాటుగా మనం కూడా విశిష్టంగా బిహేవ్ చేయాలి. So if your Nannaya University ranks first, కొంచెం మన యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో నన్నయ్య యూనివర్సిటీ ఇంప్రూవ్ అయితే డెఫినెట్గా అడ్మిషన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి, కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. If our సిటీని మన అందరం కలిసి చాలా బ్యూటిఫుల్గా సీనిక్గా చేసుకున్నామంటే ఇక్కడ ఉన్న scenic beauty, traditional importance, cultural importance వాటన్నిటికి కూడా అదొక వాల్యూ ఎడిషన్ అనేది అవుతుంది.
సో నేను చెప్పాలి అనుకునేది ఏంటంటే, టూరిజం అనేది ఒక ప్రాంతం యొక్క విశిష్టతతో పాటుగా అక్కడ ఉన్న వ్యక్తుల యొక్క బిహేవియర్ ప్యాటర్న్ కూడా యాడ్ అవుతుంది అని. So if our make our Rajahmundry city very clean, if we give importance to our natural resources, వేదంలో ఘోషించే గోదావరి అని ఆ సాంగ్ is from ఎవరికైనా తెలుసా? ఏ మూవీలో సాంగ్ అది? ఎవరు చెప్పారు? Great. So Andhra Kesari movie. But Andhra Kesari movie title, అందులో యాక్ట్ చేసే హీరోస్ కన్నా ఈ సాంగ్ మాత్రం చాలా పాపులర్ అయింది. దానికి కారణం మన అందరం కూడా దాన్ని ఓన్ చేసుకున్నాం. సో అంత మంచి విషయాలు జోడైన ఈ ప్రాంతానికి మనం కూడా ఇంకొంత మంచి చేస్తే డెఫినెట్గా ఇది కూడా ఒక టూరిజం హబ్గా అవుతుంది. So encourage tourism. మీరు కూడా వీలైనంత ప్లేసెస్కి వెళ్ళండి. అది మీకు ఎంటర్టైన్మెంట్తో పాటు విజ్ఞానాన్ని కూడా ఇస్తుంది. అలానే మన ప్లేస్కి అందరూ వచ్చేటట్టుగా కూడా చాలా వరకు ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు బయట వస్తున్నప్పుడు చాలా మంచి ఫోటోగ్రాఫ్స్ చూడడం జరిగింది. అది మీ సోషల్ మీడియాలో వాటిలో మీరు కొంచెం ప్రచారం చేస్తే సో మన దగ్గర కూడా అందరూ రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మన ప్రాంతం టూరిస్ట్ స్పాట్గా డెవలప్ అవడంతో పాటుగా ఇక్కడ ఉండే వాళ్ళ జీవన విధానంలో కూడా మార్పులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ.
సత్యభామనే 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 భామనే సత్యభామనే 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 వయ్యారి ముద్దుల.